హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Videos చూసే ముందుగా లైక్ చేయండి. ముందుగా మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అనమాట. మీరు మీ అన్నదమ్ములకి రాఖీలు కట్టాలని చాలా హ్యాపీగా ఈరోజు ఆడపిల్లలకి చాలా ముఖ్యమైన పండుగ కదా, ఆ రాఖీలు కట్టడం, మనం డబ్బులు తీసుకోవటం అనమాట. ఈ పండగ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా, అలాంటిది రానే వచ్చింది ఈరోజు రాఖీ పౌర్ణమి. అలాగే మాకిద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి కదా. హర్షి పాప అయితే హర్షి పాప చేత రాఖీలు అయితే కట్టించాలి. కానీ ఈరోజు వాళ్ళు అన్నయ్యలు ఏం గిఫ్ట్స్ ఇస్తారో లేకపోతే ఏమి ఇస్తారో చూడాలి. అలాగే ఇప్పుడైతే అంతకన్నా ముందుగా ఈరోజు కార్తీక మూడో శనివారం అనమాట. స్వామికి నేను పూజ అయితే చేసుకుంటున్నాను. పూజకు కావాల్సినవన్నీ రెడీగా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. పూజ స్టార్ట్ చేసే ముందుగా ప్రసాదాలు అయితే కావాలి కదా, ఒక ప్రసాదం అయితే చేస్తున్నాను, పులిహోర. ఇంట్లో అంటే వంట పని ఇంకా ఏం చేయలేదు. ముందు పూజ పూర్తయిపోయిన తర్వాత అప్పుడు మాత్రం వంట పని అయితే చేయాలి. కొన్ని అయితే అంటే రాత్రి పులిహోర పులుసు అయితే ఒకేసారి కలిపెట్టుకున్నాను అనమాట. పులుసు రెడీ చేసుకున్నాను. మనకి ఇంకా శ్రావణ మంగళవారం, మూడో మంగళవారం, అలాగే నాలుగో శుక్రవారం మంగళవారాలు, అలాగే ఐదో శుక్రవారం మంగళవారాలు, ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా శనివారాలు. అందుకే నేను ఒకేసారి పులుసు అయితే చింతపండు పులుసు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. రాత్రి నేను అసలు ఫస్ట్లోనే రెడీ చేసుకోవాల్సింది, అప్పటి నుంచి నాకైతే కుదరలేదు. రాత్రి అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక పోపు పెట్టేసుకుని పులిహోర ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రసాదాల కింద అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఆ వంటింట్లోకి అయితే వెళ్దాం పండి. ప్రసాదం ఒకటే అయితే చేస్తున్నాను అనమాట. రాత్రి శుక్రవారం కదా, నిన్నైతే పూజ చేసుకున్నాను కదా, నా రాత్రి అయితే మల్లెపూలు, ఎందుకంటే ఇక్కడ మల్లెపూలు ఉన్నాయన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టమైన మల్లెపూలు, అలాగే సన్నజాజులు, సెంటు జాజులు, వీటితో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఉదయం చేసాంలే, ఆ రాత్రికి ఏం చేద్దామో అనుకోకూడదు అనమాట. శుక్రవారం ఇలాంటి శ్రావణ మాసంలో ఉదయం సాయంత్రం కంపల్సరీగా పూజ చేసుకోవాలి. మీ పూజ ఈ చిన్న మందిరం ఉంది కదా, ఇదంతా ఈ పూలన్నీ తీసేసి క్లీన్ చేసుకోవాలి. అంతకన్నా ముందు ఇక్కడైతే ప్రసాదాలు అంటే ఎక్కువ చేసుకోవట్లేదులేండి. పులిహోర పులుసు ఇక్కడ రాత్రి అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా చేసి పెట్టుకోవటం వల్ల మనకి త్వరగా పని అయిపోతుంది. మనకి పులిహోర త్వరగా కలుపుకోవచ్చు అనమాట. ఎంత కావాలంటే అంత చింతపండు అయితే తీసుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ చింతపండు గుజ్జు బాగా ఆయిల్లో ఉడికించుకున్నాను అనమాట. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఇలా పండగలప్పుడు ముఖ్యంగా ఈ శ్రావణ మాసం టైంలో చాలా బాగా మనకు పనిచేస్తుంది. ఈ పులుసు రెడీగా ఉంటే చాలు, త్వర త్వరగా మనం పులిహోర చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే తాలింపు పెట్టాను. ఈ పులుసు అయితే ఇందులో వేసాను కదా. ఇప్పుడైతే ఇందులో అన్నం అయితే కలిపేసేయాలన్నమాట. పచ్చెనగపప్పు, అలాగే కొద్దిగా ఆయిల్, ఆవాలు, అలాగే వేరుశనగపప్పు, కొంచెం వెండిమిరపకాయలు, కరివేపాకు, మిరపకాయలు వేసుకొని తాలింపు పెట్టుకుని ఈ చింతపండు పులుసు రెడీ చేసుకున్నది అయితే ఇందులో వేసేసి ఇలా తిప్పేసి.
ఈ చింతపండు పులుసు ముందుగా ఉడికించుకున్నాను కదా, అదైతే బాగా గట్టిగా ఇలా చిక్కగా వచ్చేదాకా మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి బాగా ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. అప్పుడైతే మనం ఈ పులుసు అయితే రెడీ అవుతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పులిహోర అంటే ప్రసాదాల కింద అయితే చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా మనకి నైట్ మిగిలిన అన్నం ఉదయాన్నే తినాలంటే తినలేమన్నమాట. ఇలా ఏ కర్రీ చేసినా అప్పుడు నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదా, అది సద్దన్నం అంటారు. సద్దన్నం అంటే మరీ సర్దిపోయింది అయితే కాదు, నైట్ మిగిలిన అన్నం సద్దన్నం అంటారనమాట. అది వేస్ట్ అవ్వకుండా తినాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉండదు కదా. అప్పుడు కొంచెం ఈ చింతపండు పులిహోర పులుసుగానుంటే ఆ పులిహోర అయితే కలుపుకోవచ్చు అనమాట. భలే ఉంటుంది. దాంట్లో ఎండుమిరపకాయలు లేదా పచ్చిమిరపకాయలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. అప్పుడు అన్నం కూడా ఆ నైట్ మిగిలిన అన్నం అయితే వేస్ట్ అవ్వకుండా మనకి తినచ్చు అనమాట. అంటే ఎప్పుడైనా మనం టిఫిన్ల కింద అదైతే తీసుకోవచ్చు అనమాట పులిహోర. అలాగే ఇలా పండగలప్పుడైతే ఖచ్చితంగా మనం ఇలా పులిహోర పులుసు మనం ముందుగానే కలిపి పెట్టుకుంటే మనకి పండగలప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రసాదాల కింద, అంటే పండగలు కాదు శ్రావణ మాసం, కార్తీక మాసాలప్పుడు ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకోవటం వల్ల ఎప్పటికప్పుడు మనం ప్రసాదాల కింద ఇవైతే చేసుకోవచ్చు అనమాట. పులుసు రెడీగా ఉంటే వెంటనే ప్రసాదం అయితే చేసుకోవచ్చు. కొన్ని మనం అలా పండగలప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే త్వర త్వరగా మనం ప్రసాదాలు చేసుకోవటానికి కూడా వీలవుతుంది అనమాట. ఒక చింతపండు పులిహోరే కాదు, కొన్ని ఇంకా ప్రసాదాలకు సంబంధించిన ఐటమ్స్ ముందుగా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే ఇదిగోండి, ఈరోజు నేను శనివారం కదా పిండి దీపం అయితే పెడుతున్నాను అనమాట. అలాగే ఇప్పుడైతే పులిహోర అయితే కలిపేసాను. అలాగే ఆ బియ్యం అయితే నేను ఉదయాన్నే నానబెట్టాను అనమాట. ఇప్పటి నుంచో నేను అనుకుంటున్నాను వెంకటేశ్వర స్వామికి శ్రావణ మాసం వచ్చినప్పుడు, శ్రావణ మాసంలోనే కదా శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి పుట్టింది. అందుకని మనం పిండి దీపం పెట్టుకుంటే అంటే విడి రోజులైనా పెట్టుకోవచ్చు. ఇలా శ్రావణ మాసంలో స్వామికి ఎంతో ఇష్టమైన ఈ నెలలో కూడా మనం ఈ పిండి దీపాలు 7 శనివారాలు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు తెలుసో లేదో, అంటే అందరికీ తెలిసే ఉంటుందిలేండి పూజలు చేసేవాళ్ళకి, 7 శనివారాల వ్రతం అని ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అయితే పెడతారు కదా. ఇలా శ్రావణ మాసాలప్పుడు కూడా 7 శనివారాల కింద మనం దీపం పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచిది. నేను ఫస్ట్ వారం కాడ నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతూ ఉంటాయి అనమాట. అసలు అనుకున్నానే కానీ అసలు పిండి దీపం అయితే నేను పెట్టుకోలేకపోతున్నాను. మొత్తానికి ఈ శ్రావణ మాసంలో వచ్చే ఈ మూడో శనివారం రోజు
నిన్నే కదా మనకి వరలక్ష్మి వ్రతం అయిపోయింది. వెంటనే మనకి
శనివారం అంటే మూడో శనివారం చాలా వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు ఒకటి ఉందంటే అది శనివారం అనమాట. ఇంకా ఈ శ్రవణ నక్షత్రంలో వచ్చే ఈ శ్రావణ మాసంలో మూడవ శనివారం వెంటనే వరలక్ష్మి వ్రతం అయిపోయిన ఆ రోజు మళ్ళీ అందులో ఆ పౌర్ణమి తిథులు అలాగే అంటే గడియలు అనమాట. పౌర్ణమి గడియల్లో మళ్ళీ రాఖీ పౌర్ణమి అన్నీ కలిసి వచ్చిన ఈ మూడవ శనివారం రోజు చాలా ఇష్టమైన రోజు అనమాట. అంటే చాలా మంచి రోజు స్వామివారికి ఈ రోజు ఖచ్చితంగా పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అంటే ఏడైనా పెట్టచ్చు, లేదా 1 లేదా 5, 3 అలా అయితే పెట్టుకోవచ్చు అనమాట. అలా నేను ఫస్ట్ శనివారం అంటే శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి శనివారం అంటే శనివారాలు వస్తాయి కదా, అప్పుడైతే చేద్దాం అనుకుంటున్నాను. కానీ అన్నీ మనం అనుకున్నట్టు కుదరవు అనమాట. ఆ స్వామి ఎప్పుడైతే మనకి అనుమతిస్తాడో అప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాము. మనం అనుకున్నది ఏది జరగదనమాట. వాళ్ళు చేయించుకునే టైం వచ్చిందనుకోండి ఖచ్చితంగా అయితే జరుగుతుంది అనమాట. అలా నేనైతే ఈరోజు ఉదయం తెల్లవారుజామునే పూజ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఈరోజు రాఖీ పౌర్ణమి ఉంది కదా, ఇక నా పిల్లలైతే లెగవాలి. నేను ఉదయాన్నే ఎర్లీగా అంటే బ్రహ్మముహూర్తంలో పూజ అయితే స్టార్ట్ చేసి చేసుకుందాం అనుకున్నాను. తెల్లవారేసరికి ఇక మళ్ళీ సాయంత్రం దాకా అయితే ఆగాల్సి వచ్చింది అనమాట. ఇక మళ్ళీ పిల్లలకి ఈరోజు సెలవు కదా స్కూల్కి, వాళ్ళు లేసేసరికి మళ్ళీ పూజ మొత్తం అయిపోతుంది. మళ్ళీ అంటే మళ్ళీ దీపం కొండ ఎక్కిపోతుంది అనమాట. అందుకని కొంచెం ఈరోజు మధ్యాహ్నం దాకా పౌర్ణమి గడియలు ఉంటాయి. అలాగే రాఖీ కట్టడానికి కూడా చాలా మంచి ముహూర్తం అనమాట. 12 గంటల లోపు అంటే 1 గంట లోపే రాఖీ అయితే కట్టించాలన్నమాట. ఇంక సాయంత్రం 5 నుంచి 8 లేదా 7 గంటల లోపు అయితే కట్టుకోవచ్చు. కానీ పౌర్ణమి గడియలు 1 గంట అంటే మధ్యాహ్నం దాకే ఉన్నాయి అని నేనైతే విన్నాను అనమాట. ఇంక అందుకే నేను కొంచెం తెల్లవారుజామునే ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక యథాస్థితిగానే ఇంక అందరి ఇళ్ళలో చేసేలాగానే ఆ ఇంట్లో మొత్తం క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ముగ్గు పెట్టుకుంటేనే కదా మనం ఖచ్చితంగా పూజలు అంటే పూజ ఎర్లీగా అంటే ఉదయాన్నే చేయకపోయినా ప్రతిరోజు ఖచ్చితంగా ముగ్గు అయితే పెట్టుకోవాలన్నమాట. ముగ్గు వేసిన తర్వాత మాత్రమే మనం ఏ పనైనా స్టార్ట్ చేయాలి. అలాగే ఇంక ఇంట్లో మొత్తం ముగ్గులు ఇవన్నీ పెట్టేసి, నిన్న మనకి శ్రావణ శుక్రవారం కదా, వరలక్ష్మి వ్రతం కదా, ఇంక నిన్నే నేను ఇల్లు ఇవన్నీ కడిగేసుకున్నాను. అలాగే ఆ గుమ్మాలు, తులసమ్మ వారిని, ఈ పటాలు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా పూజించుకొని. ఈ రోజైతే అంత పని అయితే లేదనమాట. ఇక నేను ఈరోజు ఈ పూజించే క్లీన్ చేసే పని అయితే ఏం పెట్టుకోలేదనమాట. నిన్నే కదా చేశాను, నేను రాత్రి ఇదంతా పూజల్లోనే ఉన్నాం కాబట్టి ఇవాళ కొత్తగా అయితే ఏం చేయలేదనమాట. కాకపోతే ఇంక దీపాలు ఉన్నాయి కదా ప్రమిదలు, అవి మాత్రమే క్లీన్ చేసేసుకొని నీట్గా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. స్వామివారికి పిండి దీపం అయితే పెడుతున్నాను కదా అందుకోసం అనమాట. మళ్ళీ కొత్తగా ఆ ఎంగిలి దీపాల్లో వెలిగించకుండా స్వామివారికి పిండి దీపం అయితే ఒకటే పెడుతున్నాను. ఇంకోటి వచ్చేసి తులసమ్మ దగ్గర అయితే పెడతాను. ఉదయాన్నే అసలు అనుకోలేదన్నమాట ఈరోజు, అంటాం కదా మనం అనుకున్నవి జరగవు అన్నట్టు.
ఈరోజు అనుకోలేదు నేను, మామూలుగా పూజ చేసేసుకొని పిల్లల చేత వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కట్టిద్దాము, పూజ చేసుకుందాం అనుకున్నాను. కానీ అనుకోకుండా పిండి దీపం చేద్దాము ఈరోజు స్వామివారికి వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత పౌర్ణమి గడియలు ఉన్నాయి, మంచి రోజు అని ఈరోజు అప్పటికప్పటికే సడన్గా అనుకున్నాను అనమాట. అనుకొని నేను క్లీన్ చేసుకునేటప్పుడు ఈ బియ్యం అయితే ఒక గుప్పిడి బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పటికిప్పుడే అనుకున్నాను అనమాట. అంతే, మనం అలా స్వామివారే చేపించుకుంటాడనమాట మన చేత ఆ టైం వస్తే. ఆ బియ్యం నానిన తర్వాత ఇక అంటే నేను ముందుగానే శ్రావణ శుక్రవారాలప్పుడు ఒక హాఫ్ కిలో బియ్యం పట్టించేసుకొని శనివారం శనివారం ఇలా పిండి దీపం పెట్టుకుందాం అనుకున్నాను. కానీ అసలు ఏమీ అసలు జరగలేదనమాట. కానీ మంచి రోజు మంచి టైంలో నేనైతే ఈ పూజ అయితే ఆ పిండి దీపం అయితే చేసుకున్నాను అనమాట. పెట్టుకున్నాను ఈరోజు పూజలో, చాలా బాగా అనిపించింది. మంచి రోజు స్టార్ట్ చేశాను అనమాట. అలానే నేను 7 శనివారాల వ్రతం అయితే చేయట్లేదులేండి. ఈరోజు మాత్రమే, అంటే ఇక్కడి నుంచి ప్రతిరోజు ఇలా ఈ అంటే ఇంకా మనకి 2 శనివారాలు ఉన్నాయి కదా, ఈ 2 శనివారాలు కనీసం ఈ శ్రావణ మాసంలో ఈ 2 శనివారాలు అంటే ఈరోజు అలాగే మిగతా ఇంకొక 2 శనివారాలు వెలిగించుకుంటే ఈ పిండి దీపం 3 వారాలు అయినా పెట్టుకున్నట్టు ఈ శ్రావణ మాసంలో ఉంటుంది కదా అని నా ఈరోజైతే నేను స్టార్ట్ చేశాను అనమాట.
కనీసం
ఒక గుప్పిడి బియ్యం అయితే వేసాను, 2 ప్రమిదలు అయితే వచ్చినాయి అనమాట. అసలు ఎరగకుండా చాలా బాగా వచ్చినాయి బియ్యం అయితే. నేను మొత్తం బయట ముగ్గులు ఇవన్నీ పెట్టిన తర్వాత మాత్రమే ఇక నా స్నానానికి ఇంకా కాసేపట్లో వెళ్తాను అనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకున్నాను. నానతీయా లేదా క్రాక్స్ ఏమో వస్తాయేమో బాగా నానపోతే అనుకున్నాను బియ్యం. కానీ చాలా బాగా అసలు ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా ఈ దీపాలు అయితే చాలా బాగా వచ్చినాయి. మీరు చూస్తూనే ఉన్నారు కదా. వెంటనే ఈ పులిహోర కలిపిన తర్వాత ఈ బియ్యం అయితే పట్టేసాను. బియ్యం మనం ఇలా పిండి దీపం చేసుకునేటప్పుడు బియ్యం మెత్తంగా ఈ తడి అనేది లేకుండా మెత్తగా పట్టుకున్న తర్వాత ఇందులో నీళ్ళు అనేది కలపకుండా పాలు అలాగే బెల్లం వేసి కలుపుకోవాలన్నమాట. స్వామివారికి పాలుతోటి అలాగే బెల్లంతో ఈ పిండి దీపం ఇలా కలుపుకుంటే చాలా మంచిది. ఇలా ముద్దలా కలిపేసుకుని చూడండి ఎంత బాగా ఇలా రౌండ్గా ఆ షేప్ ఇలా చేసుకొని బొటన వేలుతోటి ఇలా నొక్కుకుంటూ ఇలా షేప్ చేసుకుంటూ ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఈ స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ పిండి దీపం అయితే ఇలా చేసుకోవచ్చు అనమాట. చూడండి అసలు ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా ఈ దీపం అయితే ఎలా చేసుకున్నానో. అలాగే రెండోది కూడా ఇలా సేమ్ ఇలాగే చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ఈ దీపాలు అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి శ్రావణ మాసాల్లోనే కాకుండా మామూలు విడిగా శనివారాలు వస్తాయి కదా, అప్పుడు కూడా మనం దీపం అయితే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మెడలో తులసిమాల అలాగే ఇలా పిండి దీపం కనీసం ఒక్కటైనా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. స్వామివారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. అలాగే దద్దోజనం, పులిహోర ఇవంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే మొత్తానికి దీపాలు అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే గంధం, కుంకుమ బొట్లు అయితే ఈ దీపాలకు కూడా ఇలా పూజించుకోవాలి. అలాగే ముఖ్యంగా మనకి ఈ దీపం ఇలా చేసుకున్నాం కదా, గంధంతో ఈ గోవింద నామాలు అంటే స్వామివారి నామాలు అయితే ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. పసుపుతో కాకుండా గంధంతో ఇలా పెట్టుకోవాలి. నాకు అంతమందికి తెలియనప్పుడైతే నేను పసుపుతోటి మాత్రమే పూజించుకునేదాన్ని పటాలు కూడా. నేను తర్వాత మీలాగే నా సబ్స్క్రైబర్ ఒకరైతే చెప్పారనమాట, గంధం అంటే పసుపు అయితే మనం గుమ్మానికైతే పూసుకోవాలి, అంటే పూజించాలి. కానీ పటాలకి ఇలా దీపాలకి మాత్రం గంధం కుంకుమ బొట్టులతోటి పూజించుకోవాలి అని చెప్పారనమాట. అప్పటి నుంచి నేను తెలుసుకున్నాను. అంతే, మనకి తెలియనివి ఇలా తెలియజెప్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, మంచి విషయాలు. అలాగే ఇప్పుడైతే ఇదిగండి ఈ దీపాలకు కూడా ఇలా గోవింద నామాలు అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. బాగున్నాయి కదా చూడండి ఎంత కలగా ఉన్నాయో స్వామివారికి. నాకు ఈరోజైతే ఈ దీపాల్లో దీపం అంటే వెలిగించుకున్న తర్వాత చాలా బాగుంది, చాలా కలగా ఉందన్నమాట. నేను ఎప్పటి నుంచో ఈ శ్రావణ మాసంలో కనీసం ఒక్క శనివారం అయినా నేను చేస్తానా లేదా అంటే ఈ బియ్యం నానబెట్టుకొని ఈ పిండి చేసుకోవాలి కదా, మర్చిపోతున్నాను అనమాట. ప్రతి శుక్రవారం మంగళవారం పూజ అయితే చేసుకుంటున్నాను, కానీ ఈ బియ్యం పిండి నేను ముందుగానే బియ్యం మొత్తం నానబెట్టేసుకొని అది పిండి అయితే పట్టించుకొని ఒక హాఫ్ కిలో పిండి అలా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే ఫ్రిడ్జ్లో పాడవకుండా పెట్టుకుంటే మనం అది దీపం పెట్టుకునేటప్పుడు పాలు బెల్లం వేసేసి కలిపేసుకోవచ్చు అనమాట. అలా మర్చిపోతూ ఉన్నాను, కానీ ఖచ్చితంగా ఈరోజు అనుకోకుండా ఈ దీపాలు అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి కదా. ఈ దీపాల్లో 3 ఒత్తులు వేసేసి ఇప్పుడైతే నువ్వుల నూనె అయితే పోసేసి అలా పక్కన పెట్టాను. నూనె అంటే నూనె అలా ఆ ఒత్తులు వేసి నూనె పోసేసుకుంటే మనం ఈలోపు ఇంట్లో పటాలకి ఈ పువ్వులు ఇవన్నీ పెట్టుకునేలోపు ఆ ఆయిల్లో అంటే ఆ నువ్వుల నూనెలో బాగా ఈ ఒత్తులు నాని ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. అలా చేసుకుంటాను నేను ఎప్పుడైనా. ముందుగా దీపాలు అన్నీ సిద్ధం చేసుకొని ఆయిల్ పోసేసి ఒత్తులు పోసేసి ఒత్తులు పెట్టేసిన తర్వాత అప్పుడు పూలు ఇవన్నీ అలంకరణ అయితే చేసుకుంటాను. ఈలోపు బాగా నాని దీపంలో ఎక్కువగా అయితే వెలుగుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇదిగండి అవన్నీ రెడీ చేసుకున్నాను కదా, ఇక్కడ పూజ చేసుకోవటానికి తులసమ్మ దగ్గర ఈ దీపాలు ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్వామివారికి అలా అలంకరణ అయితే చేసుకుంటున్నాను. రాత్రి నేను మా చెట్టులో సెంటు చేజలు అయితే పోస్తాయి అనమాట. అవైతే మాలగట్టేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. తెల్లారి శనివారం కదా, స్వామికి ఇష్టమైన ఈ సుగంధ పరిమళాలు విరజల్లే ఈ మల్లెపూలు, సెంటు జాజులు, విరజాజులు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అంటే మంచి స్మెల్ వచ్చే పూలు అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా. ఈ మాల కట్టి పటాలకు వేద్దామని, అంటే స్వామివారికి ఈ పటానికి వేద్దామని నేను ఈ స్వామివారి పటం అయితే నేను తిరుపతిలో అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మా గుమ్మానికి మెయిన్ గుమ్మం దగ్గర ఎర్రమందారాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రతిరోజు చాలా ఎక్కువైతే పూస్తాయి.
ఆ పూలైతే పెట్టుకున్నాను. చాలా బాగున్నాయి. అమ్మవారికి చాలా ఇష్టం అనమాట ఆ పువ్వులతోటి పూజ చేస్తే. ఎర్ర మందారాలు, అందులో 5 రేకుల మందారాలు అనమాట. నాకైతే పువ్వులకి బయట కొనే పని అయితే ఉండదు. కాకపోతే ఈ పండగలకి నేను ముందుగా గులాబీ పూలు అయితే మొన్న నేను ఒంగోలు వెళ్ళాను కదా, గులాబీ పూలు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి అవి కూడా. నేను పూజలోకి, అలాగే ఈరోజు కూడా పూజలోకి అయితే పెట్టుకున్నాను కొన్ని. మనం పటాలు నిండుగా చాలా ఎంత అలంకరణ చేసుకుంటే అంత బాగా కళగా ఉంటుంది మన పూజా మందిరం. అలాగే ఇప్పుడైతే పూలు అయితే పెట్టుకున్నాను, అన్నీ సిద్ధంగా చేసి పెట్టుకున్నాను. అలాగే రాఖీలు, ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, రాఖీలు కూడా మా అబ్బాయి అయితే నేను ఈ పూజకి కావాల్సిన అన్నీ రెడీగా చేసుకునే వాళ్ళకి నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. నేను దీపం పెట్టుకునే లోపు పూజలో ఆ రాఖీలు కూడా పెట్టుకుంటే బాగుండు, త్వరగా వస్తే బాగుండు మా అబ్బాయి అనుకుంటున్నాను. ఈ లోపు వచ్చేసారనమాట. హర్షి పాప మా పెద్దవాడైతే వెళ్ళొచ్చారు. ఖచ్చితంగా రాఖీలు కూడా అక్కడైతే పెట్టుకున్నాను. వాళ్ళకైతే స్వీట్ అయితే పెట్టాలి కదా, అవి కూడా తీసుకొచ్చుకున్నారనమాట. అవి కూడా పూజలో పెట్టుకున్నాను. ప్రసాదంగా నేను ఈరోజు పాలు, అమ్మవారికి పాలు అంటే చాలా ఇష్టం కదా, పాలు పచ్చి అనమాట. మనం కాసిన పాలు అయితే పెట్టకూడదు అనమాట. పచ్చి పాలు, అలాగే పులిహోర, అంటే ఈ రెండు ప్రసాదం ఒకటే అని అనుకుంటున్నాను. అంతలోకి స్వీట్లు అయితే ఒక రెండు అయితే తీసుకొచ్చారనమాట. అవి కూడా అయితే పెట్టుకున్నాను. చాలా బాగా ఈ పూజ అయితే జరుపుకున్నాను అనమాట. అనుకున్న ఏ జరగవు, అనుకోకుండా ఉన్నాయి చాలా బాగా జరుగుతాయి. ఈరోజు చాలా అంటే ఈ రోజు అంటే ఈ రోజే కాదు, ఎప్పటికప్పటికే మా పూజా మందిరం నేను కొత్త కొత్తగా అయితే ఇలా అలంకరణ అయితే చేసుకుంటాను అనమాట. ఏది ఏమన్నా కానీ మన ఇంట్లో ఇలా పూజ చేసుకోవటం వల్ల కూడా చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, మన ఇల్లు కళగా ఉంటుంది. ఈ ధూప్ స్టిక్, ఈ కడ్డీలు ఇవన్నీ వెలిగించుకోవటం వలన కూడా మన ఇంట్లో మంచి స్మెల్ తోటి బాగా మంచిగా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడైతే నా దీపాలు అయితే వెలిగించుకున్నాను. అంటే కామాక్షి దీపం నేను ప్రతి శుక్రవారం శనివారం అయితే వెలిగిస్తాను అనమాట. అందులో ఇప్పుడు మనకి శ్రావణ మాసం కదా, నేను ఎప్పుడు పూజ చేసుకున్నా ప్రతిరోజు సాయంత్రం పూజ చేసుకుంటాను కదా, కామాక్షి దీపం కూడా వెలిగిస్తాను అనమాట. మామూలు నార్మల్ టైంలో అయితే ప్రతి శుక్రవారం మాత్రమే వెలిగిస్తాను. నార్మల్గా ఇంట్లో ఉన్న 2 దీపాలు వెలిగిస్తాను. శుక్రవారం అయితే అంటే రోజు నేను డైలీ తులసమ్మ దగ్గర అయితే విడిటయ్యాల్లో చేయకుండా శుక్రవారం అయితే ఒక పండగ వాతావరణంతో అయితే మా ఇల్లు అయితే నింపేస్తాను. అంత బాగా అయితే చేసుకుంటాను. కానీ ఈ శ్రావణ మాసాలప్పుడైతే ఖచ్చితంగా అదే కళగా ప్రతిరోజు ఉండేటట్టుగా అయితే చూసుకుంటాను అనమాట. ఎప్పుడూ మనం మేను గుమ్మం బాగా అంటే ముగ్గులు వేసుకుని బాగా కళకళలాడుతుండాలి. అలాగే మన ఇంటికి మెయిన్ గుమ్మం అయితే పసుపు కుంకాలతోటి కళకళలాడుతూ ఉంటే మన కాపురం కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మనం ఏ పని ఒక చిన్న అంటే మన ఓన్గా ఏ పని చేసుకున్నా కూడా అది కలిసి వస్తుంది. ఇక్కడైతే ఇదిగండి రాఖీలు అయితే పూజలో పెట్టుకున్నాను, వాళ్ళకి స్వీట్లు కూడా పూజలో పెట్టుకున్నాను, అలాగే ప్రసాదాలు పెట్టుకున్నాను. అలాగే చూడండి ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆ స్మెల్ వచ్చే అంటే సెంటు చేతులు మాల వేసాను. అలాగే ఆ తులసి దళం స్వామివారికి చాలా ప్రీతికరమైన ఒక పువ్వులాగా తులసి దళం అంటే ఒక చిన్న తులసి దళం పెట్టి స్వామి ఈరోజు ఎంతో ఇష్టంగా నీకైతే ఇంత ఈ పూజ అయితే చేసుకున్నాను స్వామి, మా కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వండి, మా పిల్లల్ని, మా ఫ్యామిలీ, మా హస్బెండ్ అని ఎక్కడికి వెళ్ళినా కూడా ఎలాంటి కష్టం అనేది కలిగించకుండా అందరూ మాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ మా ఫ్యామిలీలో అందరూ బాగుండాలని మనం ఈ తులసి దళం పెట్టి స్వామివారికి అనుకుంటే ఖచ్చితంగా స్వామివారైతే అంటే అది కూడా మంచిగా మనం అందరి గురించి కోరుకుంటే ఆ స్వామి ఖచ్చితంగా మనకైతే కరుణిస్తాడనమాట. మొత్తానికి నా పూజ అయితే పూర్తి అయిపోయిందనమాట. చాలా బాగుంది కదా.
కదా. ఇప్పుడైతే ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది. చాలా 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 బాగా అయితే చేసుకున్నాను అనమాట. పిండి దీపం శనివారం రోజు వెలిగించుకుందాం పెట్టుకుందాం అనుకుంటున్నాను. కానీ మనం అనుకుంటే కుదరదు. ఆ స్వామి ఎప్పుడు చేయించుకోవాలో మన చేత అప్పుడే చేయించుకుంటాడు అనమాట. అన్ని మనం అనుకున్నట్టయితే అస్సలు కుదరదు అనమాట. మొత్తానికి ఇప్పుడైతే పూజ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే తులసమ్మ దగ్గర అయితే చేసుకోవాలి. తులసమ్మ దగ్గర కూడా నేను విష్ణు తులసి, లక్ష్మీ తులసి కలిపి వేశాను కదా, అక్కడ కూడా పిండి దీపం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు అనమాట. చాలా ప్రీతికరమైన రోజు. అందుకే నేను పిండి దీపం తులసమ్మ దగ్గర కూడా అంటే విష్ణుమూర్తి రెండు కలిపి మొక్కలు వేస్తున్నాను కదా, అక్కడైతే తులసమ్మ దగ్గర ఇప్పుడైతే పిండి దీపం వెలిగిస్తాను. అక్కడికి వెళ్దాం పదండి.
ఇంట్లో వంటగది పక్కన ఉంది కదా మా పూజా గది, అక్కడ లైట్ ఆపిన తర్వాత అంటే వంటగదిలో లైట్ ఆపిన తర్వాత దీపకాంతులతోటి మాకున్న ఈ చిన్న పూజా మందిరం అయితే చూడండి ఎలా ఉందో, చాలా కళగా ఉందన్నమాట. చాలా అందంగా ఉంది ఈ దీపకాంతులతోటి. కాసేపు అయితే అలా వదిలేయాలన్నమాట. మనం పూజ చేసి ప్రసాదాలు ఇవన్నీ స్వామికి నివేదన చేసిన తర్వాత కాసేపు అయితే బయట అయితే కూర్చోవాలి. చాలా కళగా ఉందన్నమాట. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత కళగా ఉంది. అందుకే మా ఇంట్లో నాకున్న ఈ పూజా మందిరం యొక్క ప్లేస్ అంటే చాలా బాగా నచ్చిద్ది నాకు. చాలా కళగా ఉంటుంది. ఎంత మనం కళగా చేసుకుంటే అంత బాగుంటుంది. అసలే మన వెంకటేశ్వర స్వామి సుగంధ పరిమళాలు సల్లే ఈ ధూప్ స్టిక్, అలాగే అలంకరణ ప్రియుడు కదా, అందుకని నేను అంటే సెంటు జాజులు అయితే మాలగా ఇలా అయితే వేసాను అనమాట. మనం పువ్వులతోటి ఎంత కళగా చేసుకుంటే ఆ స్వామి అంత మనకి ప్రసన్నం అయితే అవుతాడు. చాలా కళగా ఉంటుంది పూజా మందిరం కూడా పువ్వులతోటి ఇలా నిండుదనం వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడైతే తులసమ్మ దగ్గరికి అయితే పూజ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట.
బయట తులసమ్మ దగ్గర అయితే పూజ చేసేది. అలాగే నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మవారిని అయితే పెట్టారు కదా, ఆ వీడియో కూడా నేను రెండు కలిపి రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.